ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంత తాకుతున్న గుండెని కొరుక్కుతున్న కళ్ళు చూసినంతనే మనస్సు నవ్వే మొదటిసారి ఏ మార్పిడి, ఎడారి ఎండ మావి ఉప్పెనై ముంచనే కలే కాదుగా నీ వల్లనే భరించలేని తీపి బాధలే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగవి మీ ఇంట్లో పండుగ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నాం పండుగ అయితే. ఇంక ఇప్పుడైతే నేను బొబ్బర్లతో వడలు, గారెలు ఉంటాయి కదా, అవి చేయడం ఎలాగో చూపిస్తాను. ముందుగా బొబ్బరి పప్పు అయితే త్రీ ఫోర్ అవర్స్ అలా నానబెట్టాలి. మూడు నాలుగు గంటలు మంచిగా నాననివ్వాలి. తర్వాత మెంతి పుదీనా కడుక్కొని పక్కన పెట్టేసేయాలి. పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర అవన్నీ మిక్సీ పట్టడానికి అయితే నేను రెడీగా పెట్టేశాను. ఇందులోదే పప్పు కొంచెం ఒక చిన్న బౌల్లో పైనుండి వేయడానికి కొంచెం తీసి పెట్టుకొని చూడండి, ఇలా నేను తీసేస్తున్నా కదా, అదంతా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర, కొంచెం పుదీనా అవన్నీ వేసి మెంతి, నేను రెండు వేస్తున్నా, మెంతి పుదీనా ఆకు, దాంతోపాటు మిక్సీ చేసుకోవాలి. పండగ రోజు అయితే ఇలా ఈజీగా తినేస్తారు. సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని తర్వాత పప్పు కూడా వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి మెత్తగా. నేనైతే ప్రతి సంక్రాంతికి వడలు చేస్తాను, బొబ్బర్లతో వడలు. ఇంక ఇప్పుడు ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా, కొంచెం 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 మొత్తం పేస్ట్లా చేసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ నిండా తీసి పెట్టుకున్న బొబ్బరి పప్పు ఉంటుంది కదా, అది కూడా పైనుండి వేసేసుకోవాలి. ఇది వేస్తే క్రిస్పీనెస్ వస్తుంది. తర్వాత పైనుండి కొత్తిమీర వేసుకోవాలి. సాల్ట్ అదంతా అందులోనే వేసాం కదా. ఇంకా పైనుండి కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆకులు వేస్తే చా గారెలు అయితే సూపర్ టేస్ట్గా వస్తాయి. మెంతాకు, పుదీనా ఇవన్నీ వేస్తే. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి.
తర్వాత పైనుండి ఒక చిన్న ప్లేట్ పైన కవర్ పెట్టేసుకొని ఇలా చేసేసుకొని మధ్యలో హోల్ చేసేసుకొని మూకుడులో వేయించేసుకోవడమే. మనకు సన్నగా కావాలనుకుంటే సన్నగా చేసేసుకోవచ్చు, కొంచెం లావు కావాలనుకుంటే లావుగా చేసేసుకోవచ్చు. నేనైతే మీడియం చేసుకున్నా. సంక్రాంతికి దసరాకి స్పెషల్గా వండుకుంటారు ఈ గారెలు. చూడండి, ఇలా మనకు నచ్చినట్టుగా కాల్చుకోవచ్చు. ఇవి కొంచెం రెడ్డిష్గా ఇలా తీసుకుంటే ఇంకా టేస్ట్లో మాత్రం సూపర్. అది తినని వాళ్ళు కూడా ఒకటికి పది తినేస్తారు ఇవి. నచ్చితే ఒకసారి గారెలు ట్రై చేయండి. నేను మళ్ళీ ఇంకొక వాయి కూడా వేస్తున్నా. ఇలా ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసేసుకోవచ్చు. మనం మామూలుగా పండగలు వస్తేనే చేసుకోవాలని ఏం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. ఇంకా నేనైతే పండగకి స్పెషల్గా ఉంటుంది కదా అని చెప్పి నేను ఈ గారెలు అయితే చేసేస్తున్నా. నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. Okay, bye.